హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Susmitha food menu channel. ఈరోజైతే నేను మీ ముందుకు ఒక సరికొత్త వంటకంతో వచ్చేసాను. అదే chicken hearts fry. Chicken hearts fry అనేది ఎలా తయారు చేయాలో మన susmitha food menu ఛానల్లో చూసుకుందాం. ముందుగా చికెన్ హార్ట్స్ అన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత చూడండి, మధ్యలో ఈ విధంగా కట్ చేసుకొని అందులో ఏదైతే వేస్ట్గా ఉంటుందో అదంతా తీసేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి ఎంత శుభ్రంగా చేసుకున్నానో. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని, నూనె కాగాక ఈ విధంగా చికెన్ హార్ట్స్ అన్నీ కూడా చక్కగా వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్ని హార్ట్స్ని శుభ్రంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కాసేపు ఆగాక ఆని ఉల్లిపాయలు మరియు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని అయితే నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. యాడ్ చేసుకుని ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా చక్కగా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే బాగా చితక్ కొట్టకుండా మామూలుగానే వెల్లుల్లి రెమ్మలు వేసుకోవడం వల్ల తినేటప్పుడు మంచి టేస్ట్ కోసం అయితే నేను అలాగే వేసుకున్నాను వెల్లుల్లి రెమ్మలు. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ చక్కగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కడాయి మాడకుండా చూసుకోవాలి.
ఫ్రెండ్స్, chicken hearts అనేవి లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి.
చూడండి, chicken hearts అనేది చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ చూసుకోవాలి. ఫైనల్లీ chicken hearts fry అనేది ready. Thank you for watching. Please like and subscribe and share friends. చూడండి, chicken hearts fry అనేది మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. టేస్ట్ ఎలాగుందో చూసుకుందాం రండి అయితే మరి.
గుండెకాయ. మ్మ్. చాలా బాగుంది, సూపర్. chicken hearts fry అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ట్రై చేయాల్సింది. నాకైతే భలే వచ్చేసింది ఫ్రెండ్స్. సూపర్ అసలు.